Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ ఎలా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంటే నాకు బూస్టప్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓయ్ మామ పార్ట్ 24. టైం 9 అవ్వటంతో అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే కిచెన్లోకి వెళ్ళిన చిన్ని వెనకే పిల్లిలా వెళ్తాడు విశ్వ. పాలు గ్లాస్లో కలుపుకొని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉన్న మల్లెపూలు జడలో పెట్టుకున్న సమయంలో వెనక నుండి తనని హత్తుకొని ఆమె తలలోని మల్లెల వాసన పీల్చుకుంటాడు. ఏంటి సార్, రూమ్లోకి వచ్చేదాకా కూడా వెయిట్ చేసేలా లేరు? ఏం చెప్పాలి భార్యామణి, మీరు ఇలా ఒంటరిగా ఉంటే నేను రూమ్లోకి వెళ్ళి ఏం చేయాలి? నేనెక్కడ ఒంటరిగా ఉన్నాను శ్రీవారు, మీకోసం పాలు తీసుకొస్తున్నాను కదా, ఈ కొంచెం సేపు నేను నిన్ను మిస్ అవుతున్నా కదా అని ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ మాట్లాడతాడు. ఏంటి 5 నిమిషాలకే నన్ను మిస్ అవుతున్నారా? చాలే మామ, ఇంకా వేసిన వేషాలు, పదండి లోపలికి వెళ్దాం అంటుంది. ఎక్కడికి వెళ్దాం బంగారం అని తనని తీసుకువెళ్ళి అక్కడే ఉన్న బల్లపై కూర్చోబెడతాడు. మామ ఎవరైనా వస్తారు, వెళ్దాం పదా అంటుంది. ఎవరు రారు కానీ సైలెంట్గా ఉండు అని ఆమె నడుము మడతలపై అతని చూపు మరల్చకుండా అలానే చూస్తూ ఉండిపోతాడు. అతని చూపు ఎక్కడుందో గమనించిన చిన్ని వెంటనే చీరను సరిచేసుకుంటుంది. ఉండవే, నా బుజ్జిముండ నన్ను అలా ఊరిస్తూ ఉంటే నువ్వు అలా మూసేస్తే ఎలా బంగారం అని హస్కీగా మాట్లాడుతూ పైట చెంగును నడుము బొడ్డు కనిపించేలా పక్కకు తోస్తాడు. విశ్వ మోకాళ్లపై కూర్చొని ఆమె బొడ్డు దగ్గర నాలికతో లీక్ చేస్తాడు. వెంటనే ఆమె రెండు చేతులను అతని భుజంపై గట్టిగా నొక్కుతుంది. అయినా కానీ అతడు ఆపకుండా నాలికతో నాభిలోతును కొలుస్తూ ఉంటాడు. ఒక చేతిలో ఆమె నడుమును ప్రెస్ చేస్తూ నాలికతో నాభిలోతును కొలుస్తూ ఆమెలో మైకాన్ని తెప్పిస్తాడు. అతని పనులకు తట్టుకోలేని ఆమె అతని భుజంపై గోళ్లను దించుతుంది. వెంటనే అతడు తేరుకొని పైకి లేచి ఆమె మెడ కింద చేయి పెట్టి ఆమె పెదవులు అందుకుంటాడు.
పై పెదవిని కింద పెదవిని మార్చుతూ చిన్నగా కొరుకుతూ అతని చేతులకు పని చెబుతూ ఆమెను రెచ్చగొట్టే పనిలో పడతాడు. అలాగే కిస్ చేస్తూనే ఆమె ఎదభాగాన్ని చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటాడు. తట్టుకోలేని ఆమె అతన్ని దూరంగా నెట్టాలని చూస్తున్నా కానీ అతను వదలకుండా అతని పని అతను చేసుకుంటూ పోతాడు. 10 నిమిషాల తర్వాత ఆమె పెదవులు వదిలి దూరం జరుగుతాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లతో అతన్ని చూస్తూ ఉంటే ఎర్రగా ఉబ్బిపోయిన ఆమె పెదవులు చూసి అతనికి బాధగా అనిపించి వెంటనే ఆమెను దగ్గరికి లాక్కొని నాలికతో లీక్ చేస్తాడు. అతడు నాలికతో లీక్ చేస్తూ ఉంటే మంట పోయి హాయిగా అనిపిస్తుంది. కొంచెం సేపటి తర్వాత ఆమెను లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకువెళ్తున్న అతనితో, మామ అక్కడ మన కోసం పాలు పెట్టాను, నాకు ఆ పాలు వద్దు బంగారం, ఈ పాలు కావాలి అని చూపు కిందకి దించుతాడు. విశ్వ మాటలు అర్థమైన చిన్ని రెండు చేతులతో మొహాన్ని కప్పుకుంటుంది. ఆమె చెవిలో చిన్నగా, ఇంకెన్నాళ్ళు సిగ్గుపడతావు బంగారం, నీ సిగ్గు చూస్తుంటే నాకేదో చేయాలనిపిస్తుంది. అతని మాటలకు ఆమె బుగ్గలు ఎరుపు రంగులోకి మారిపోతాయి. బాబోయ్, ఈ మధ్య మా మావయ్య ఎక్కువ మాటలు నేర్చుకుంటున్నాడు, ఎక్కడి నుండి నేర్చుకుంటున్నాడో ఏమో అని కళ్ళు పెద్దవి చేస్తుంది. అంటే మొన్నటిదాకా నువ్వు ప్రెగ్నెన్సీలో ఉన్నావని నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు బంగారం. ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా, నా ప్రేమ మొత్తం నేను నీకు చూపిస్తాను. అంటే ఇప్పటిదాకా నీ ప్రేమ నాకు చూపించలేదా అని సీరియస్గా అడుగుతుంది. అప్పుడంటే నీ కడుపులో నా కూతురుంది కదా, చూపించలేకపోయాను. ఇప్పుడు నా పూర్తి ప్రేమను చూపించేస్తా, తీసుకోవాలి మరి నువ్వు అని చిలిపిగా కన్ను కొడతాడు. తమరి ఆజ్ఞ తప్పక పాటిస్తాము అని నవ్వుతూ చెబుతుంది. రూమ్లోకి తీసుకువెళ్ళి తనని బెడ్పై పడుకోబెట్టి డోర్ లాక్ చేయడానికి వెళ్తాడు. లాక్ చేసి వచ్చే అతనికి బోర్లా పడుకొని ఉన్న చిన్నీని చూసి ఆమె పాదాలను తాకుతూ ముద్దులు పెడుతూ ఉంటాడు. ఆమెలో గిలిగింతలు రేపుతూ ఉంటే కదలకుండా రెండు కాళ్ళు పట్టుకొని అలా ముద్దుల వర్షం కురిపిస్తాడు. అలా వెనక నుండి ఆమె చీరను పైకి అంటూ శరీరమంతా ముద్దులు పెడుతూ దగ్గరికి వచ్చి నడుంపై చిన్నగా కొరుకుతాడు.
ఇస్ అబ్బా అని నోటి నుండి రావటం ఆలస్యం రెండు చేతులతో దిండుని నలిపేస్తుంది. బోర్లా పడుకున్న ఆమెపై అతను కూడా అలానే పడుకుండిపోతాడు. ప్లీజ్ మామా, మోయలేకపోతున్నాను, లెగు అని చిన్నగా చెబుతుంది. ఇలా మోయలేకపోతున్నావు కానీ అలా ఎలా మోస్తున్నావే అని చెవిలో చిన్నగా గుసగుసగా అంటాడు. అతని మాటలకే ఆమె సిగ్గుతో మొహాన్ని దిండులో దాచుకుంటుంది. ఆమె మాటలు అతనికి ఎంతో తీయగా వినిపిస్తాయి. నెమ్మదిగా చెవిని కొరుకుతూ అతని మీసాలతో మెడ మీద రుద్దుతాడు. ఆమె ఉక్కిరి బిక్కిరి అవుతుంది. వెంటనే ఆమె పక్కన పడిపోయి తనని అతని వైపు తిప్పుకొని ఆమెని గాలి దూరనంత గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆమె మెత్తటి పరువాలు అతన్ని తాకులుతూ ఉంటే అతని శరీరంలో వేడి రగులుకుంటుంది. అతని వెచ్చని శ్వాస ఆమె మెడభాగాన్ని తాకుతూ ఉంటే ఆమెకు సన్నగా వణుకు మొదలవుతుంది. ఆమె టెన్షన్ పడుతుందని అర్థమైన విశ్వ హగ్ని లూజ్ చేసి ఇబ్బంది పెడుతున్నానా నిన్ను అని అడుగుతాడు. అలా ఏం లేదు మామ, ఎందుకో సడన్గా టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకు బంగారం అని ప్రేమగా దగ్గరకు తీసుకొని నుదుటిపై ముద్దు పెడతాడు. నెమ్మదిగా అతని రెక్కల కింద దూరిపోయి అలానే చూస్తూ ఉంటుంది విశ్వాని. ఏమైంది బంగారం, ఎందుకు అలా చూస్తున్నావు? ఏం లేదు మామ, అలా చూడాలనిపిస్తుంది. ఏ చూడకూడదా ఏంటి మా ఆయనని? ఎవరు చూడకూడదన్నారు నిన్ను? నా పూర్తి రైట్స్ నీకే బంగారం. కొట్టొచ్చు, తిట్టొచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు. అన్ని రైట్స్ నీకే ఇచ్చాను. సరే ఏమైనా చేసుకోవచ్చా అని అతని గుండెలపై పంటిఘాటు ఇస్తుంది. నొప్పిని సైతం భరిస్తూ ఆమె ఇస్తున్న నొప్పిని కూడా ప్రేమతో తీసుకుంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఏంటి మామ నొప్పి లేదా అని అడుగుతుంది. అస్సలు లేదు బంగారం అని ఆమె దొండపండు లాంటి పెదవులపై ముద్దు పెడతాడు. మునిపంటితో కింద పెదవిని లాగి వదులుతాడు. బుంగమూతి పెట్టుకొని అలానే చూస్తుంది. బూరెల్లా ఉన్న ఆమె బుగ్గలను చూస్తుంటే కొరకాలి అనిపిస్తున్నా కొరికితే ఎక్కడ ఏడుస్తుందో అని వాటిని సుకుమారంగా పంటిఘాటు పడకుండా కొరుకుతాడు. ఆమె ముఖమంతా ముద్దులు పెడుతూ చిన్నగా మెడ మీదకు వచ్చి నాలికతో లీక్ చేస్తూ ఆమె పైటను తొలగిస్తారు. బ్లౌజ్పై ఊరిస్తున్న ఎదభాగాలను చూసి అలా చూస్తుంటే ఎలా ఎప్పుడెప్పుడు నా పంటి కింద నలుగుతాయా అన్నట్లుగా నన్ను రమ్మని పిలుస్తున్నాయి. వాటిని అలా ఊరిస్తూ ఉంటే ఎలా చెప్పు అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఎదభాగానికి ముద్దులు పెడతాడు. అతని చేతులు చేస్తున్న మాయకి ఆమెలో తెలియని సిగ్గు ముంచుకొస్తుంది. ఓ మామ అని సిగ్గుపడుతూ రెండు చేతుల్లో మొహాన్ని దాచుకుంటుంది. ఆమె రెండు చేతులను పక్కకు తొలగించి లుక్ ఎట్ my eyes అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నెమ్మదిగా ఆమెలోకి చేరిపోతాడు. కొంచెం పెయిన్గా అనిపించేసరికి ఆ బాధ ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తూ ఉండటంతో అతను ఆమె కింది పెదవిని అందుకొని నెమ్మదిగా లీక్ చేస్తూ చిన్నగా కొరుకుతూ ఆమెలో ఫీలింగ్స్ని పెంచేస్తాడు. ఆమె మోన్స్ చేస్తూ ఉంటే అతనికి తెలియని ఉత్సాహం వచ్చి చేరుతుంది. ఆమె నోటి నుండి వచ్చే శబ్దాలకు అతని రెట్టింపు వేగంతో అతనిలో కదలిక వేగాన్ని పెంచేస్తాడు. అతని వేగానికి ఆమె కొంచెం బాధగా అనిపించినా తెలియని సుఖం కలగటంలో ఆమె కూడా పూర్తి వంతు సహకారం అందిస్తుంది. ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటూ అతని వేగాన్ని తట్టుకోలేని ఆమె అతని వీపులపై లెక్కలేనన్ని గోటి గుర్తులు ఇస్తుంది. అయినా లెక్క చేయకుండా అతను అతని ప్రేమను చూపించే పనిలో లీనమైపోతాడు. ఒంటి నిండా చెమట్లతో నిండిన ఇద్దరు దేహాలు మెరిసిపోతూ ఉంటే అతడు సృష్టి కార్యానికి పూర్తి చేసి గట్టిగా హగ్ చేసుకొని ఆమెను అలానే ఉండిపోతాడు. ఆమె చెవి దగ్గరికి చేరి చిన్నగా గుసగుసగా, నీతో ఎన్నిసార్లు ఉన్నా కానీ నాకు మళ్ళీ కొత్తగా ప్రతి క్షణం మన జీవితాన్ని మరింత ప్రేమతో ముందుకు వెళ్ళాలి, మరింత సంతోషంగా సాగిపోవాలి అనే ఆలోచన ప్రతి క్షణం నా మదిలో చేరుతుంది. ఎన్నిసార్లు కలిసినా కానీ మళ్ళీ మన మొదటి కలయికలా అనిపిస్తూ ఉంటుంది. నీతో ఉంటే నాకు ఈ ప్రపంచంతో పని లేదు. నా సంతోషం మొత్తం నీ చేతిలోనే ఉంది. నీ కంటి కన్నీరు కారిన క్షణం ఈ జీవితంలో నేను ఓడిపోయినట్లే. అలా అనకు మామ, నువ్వు ఎప్పటికీ ఓడిపోవు. నా కంటి కన్నీరు రాకుండా చూసుకుంటావని నాకెప్పుడో తెలుసు అని ప్రేమగా అతని బుగ్గపై ముద్దు పెడుతుంది. కొంచెంసేపు మాట్లాడుకుంటూ ఇద్దరూ నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. టిఫిన్ చేసి కిషోర్ గారు విశ్వ రైస్ మిల్కి వెళ్ళిపోతే పాపని స్నానం చేయించి నిద్రపుచ్చే పనిలో ఉంటుంది చిన్ని. పాప పడుకున్న తర్వాత ఇంకా బుక్స్ ముందు పెట్టుకొని కూర్చుంటుంది. అలా తనకే తెలియకుండా బుక్స్లో లీనమైపోతూ మధ్యాహ్నం 1 గంటకి కాల్ వస్తే అప్పుడు మొబైల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది.
స్క్రీన్ మీద మామ అనే నెంబర్ కనిపించడంతో ఆమె పెదవులపై చిరునవ్వు చేరుతుంది. లిఫ్ట్ చేసి, ఆ చెప్పు మామ, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. నేను ఇప్పుడే భోజనం తినబోతున్నాను, నువ్వు తిన్నావా అని అడుగుతాడు. లేదు మామ, ఇంకా ఇగో చదువుకుంటూ ఉన్నాను, పాప నిద్రపోయింది అని చెబుతుంది. టైం ఆల్రెడీ 1 అవుతుంది, నీకు ఇంకా ఆకలిగా అనిపించడం లేదా? ఆ తింటాను మామ, పాప లేస్తే పాపకి కొంచెం ఫీడింగ్ చేసి భోజనం చేసి మళ్ళీ చదువుకుంటాను, అసలుకే రేపు ఎగ్జామ్ ఉంది కదా అని అంటుంది. సరే భోజనం చేసి చదువుకో, కాస్త రెస్ట్ కూడా తీసుకో, అదే పనిగా కూర్చోమాకు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. To be continued. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. అంతవరకు బాయ్.